అందరికీ నమస్కారం. వైసీపీలో తీవ్ర విషాదం అయితే కనుక చోటు చేసుకుంది. దానికి సంబంధించిన వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయాలంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. కన్నీళ్లు పెట్టుకున్న Y C P M L A Ponnada Mummidivaram M L A Ponnada Venkata Satish Kumar కన్నీరు మున్నీరయ్యారు. అమెరికాలోని టెక్సాస్లో ఇటీవల జరిగిన రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన ఎమ్మెల్యే చిన్నాన్న పొన్నాడ నాగేశ్వరరావు భార్య సీతామహాలక్ష్మి భౌతికాయాలు అమలాపురంలోని స్వగృహానికి చేరుకున్నాయి. ఎమ్మెల్యే ఇంటి వద్ద విషాద ఛాయలు అలముకున్నాయి. వారి భౌతికాయాలను చూసిన ఎమ్మెల్యే కుటుంబ సభ్యులు బోరున విలపించారు. అసలు ఏం జరిగింది అని చూస్తే అమెరికాలో ఉంటున్న కుమార్తె ఇంటికి ఆ దంపతులిద్దరూ ఉత్సాహంగా యాభై రోజుల క్రితం వెళ్లారు. సంక్రాంతికి వచ్చేస్తామని చెప్పి స్వస్థలంలో ఉన్న బంధువులు, కుటుంబ సభ్యులకు చెప్పారు. ఇంతలోనే ప్రమాద రూపంలో మృత్యు విరుచుకుపడింది. వీరితో పాటు మరో నలుగురిని పొట్టన పెట్టుకుంది. వీరంతా అమలాపురం పట్టణవాసులు. అమలాపురం కే అగ్రహారంలోని భోగరాజు వీధి బుధవారం తెల్లవారుజామునే వణికించే వార్త అయితే వినాల్సి వచ్చింది. మొన్నటి వరకు తమ మధ్య ఉండేవారు ఇక లేరని తెలిసి విలపించారు. టింబర్ డిపో మర్చెంట్ సంఘ అధ్యక్షుడు వ్యాపారి పొన్నాడ నాగేశ్వరరావు, అతని భార్య సీతామహాలక్ష్మి, కుమార్తె నవీన్ గంగా నవీన్ గంగా అలాగే మనవడు కృతిక్, మనవరాలు నిషిద విశాఖకు చెందిన రిషిల్డ్ ప్రమాదంలో మృత్యువాత పడ్డారు. ఇక టెక్సాస్ నుంచి డాలస్ వెళ్తుండగా వీరి కారుని ఓ ట్రక్కు ఢీకొనడంతో ఈ ఘటన అయితే జరిగింది. ఈరోజైతే వారి భౌతిక కాయాలన్నీ కూడా అమలాపురం స్వగృహానికి అయితే చేరుకున్నాయి. ఎమ్మెల్యే అయితే గనక ఎమ్మెల్యే వారి కుటుంబ సభ్యులందరూ కూడా బోరును విడిపించారు.